ఉన్నారు నెల రోజులు వినేసరికి ఒప్పుకోలేదురా అక్క మా హౌస్ ఉన్నారు గారు అమ్మాయి శ్రావణి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బ్యాగ్ ఇవ్వండి పర్లేదు పర్లే పర్లే ఇవ్వండి పర్లేదు ఇట్స్ ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ చేయండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయి కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటల్ అదవా అది నువ్వు చూసారంటే చంపేస్తారు ఒకళ్ళ రాణి సొగసు కాడను నీ ఈడు కుదిరను జోడు కుదిరను మేడ దిగి నమస్తే హాయ్ గంగుబాయ్ ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ కదా నిన్నెవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పుతే నువ్వు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు ఎవరమ్మా హిమాని అని घर जाओगी क्या हाँ जाऊंगी भाग जाओगी? हाँ भाग जाऊंगी जाओ अच्छी दे रे अरे मंजू हम इंटा कुछ मतला हाँ। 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 जाएगा कितना हाँ। पैसा लेगा కర్చా జానా కహా నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉంది ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాఘు ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది కస్టమర్స్ ఓ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఫోన్ తీయట్లేదురాయ్ అంత సెట్ అయినట్టే కదా జాగ్రత్త అండి నమస్తే కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి కదా అబ్బాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంటది కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి ఓ వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మోహన్ దూడాల ఉందా

ఏంటి మర్చిపోయారు దొంగలే అన్ని మర్చిపోయారు మీ దగ్గర ఎన్నిసలి అడ్డు మర్చిపోయావా దాన్ని ఏం గోగుతావు గాని ఎటు రాబట్టి ప్యాన్లో పెడతాం అది పిలుస్తుంది ఏంట్రా ఈ టైంలో పోయింది అందరికి ఉంది మనకే

కొట్టొద్దు కొట్టొద్దు చాలా మంచిది అంటుంటే అరే అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా ఇందాక నుంచి నువ్వు కొట్టబెట్టినా మా హిరణ్ చూసారా ఇప్పుడు నేను లేచిపోతున్నాను కొట్టకూడదా జ్యోతి లక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీ ఇల్లు మీ తమ్ముడు చాలా చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడరండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడారండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి సార్ ఇదే ఓకే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి నేను చూసుకుంటాను థ్యాంక్స్ అలాట్ సార్ ఓకే Thank you. Bye. Thank you. It's okay. Thank you, sir. Okay, bye. Lakshmi, my eternal girl, my Shravani. Hmm. Tanu, Maaka. Namaste. Namaste. Hmm. You rooming it up? Ah, Paina. Da? Excuse me. Where are you, Ma? Jaotri, దానికి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్ష్మిత అని ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నానా తనైందా లేదు ఏంటే లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత లేదు సత్య ఏం సార్ ఇది ఉండే కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతున్నాం మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ అలాగే నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను నేను ఎంత లవ్ చేశాను నిన్ను నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను వేసే నీ కాదనిగా You love only prostitutes and whores, right? Pound. Please kill me. Hi, buddy. Ipudera. జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతిలక్ష్మి ఎక్కించుకుపోతా ఆల్రెడీ ఒకడు ఎక్కించుకొని వెళ్ళిపోయాడు వాట్ ఆర్ యూ టాకింగ్ ఎవడో వచ్చి ఎక్కించుకోవడం ఏంట్రా ఇచ్చింది ఆనంద తెలీదా అది నర్మాయ్ నేను చెప్పింది వినంతే ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో మీకు ఏమైనా డబ్బులు కావాలంటే అడుకోండి లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే వీడు తొప్పేస్తున్నాడు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్ చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం చూడు పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశ ఆ తర్వాత అది కాకెత్తికి వెళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసు పిల్లల ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి రా